భారీ అంచనాలతో భారీ వ్యయంతో ఈరోజు రిలీజ్ అయిన అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా నెల్లూరులోని రెయిన్ థియేటర్ వద్ద ప్రేక్షకుల నుంచి పబ్లిక్ టాక్ ని channel nine అందుకుంది. channel nine అందుకున్న ఈ పబ్లిక్ టాక్ ఎలా ఉందో, అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా ఎలా ఉందో ఓసారి చూద్దాం.
సో పుష్ప టూ సినిమా నుంచి వస్తున్నారా?
సూపర్ గా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? నచ్చిందా? సో ఏం నచ్చిందండి? ఫస్ట్ కి సెకండ్ కి ఏంటి డిఫరెన్స్?
ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ గా ఉంది కానీ సెకండ్ హాఫ్ చింపేశారు.
ఓకే, అంత
ట్విస్ట్ అసలుకి మామూలుగా ఉండదు.
అవునా? సో బేసికలీ ఎవరు యాక్టింగ్ బాగా నచ్చింది మీకు?
Allu Arjun obviously super.
so and దాంట్లో హైలైట్ వచ్చి శ్రీలీల పాట అన్నారు, అది కూడా బాగుందా?
ఓకే ఓకే సమంత అంటే కాదు, శ్రీలీలని చాలా బాగా.
ఓకే, thank you. So
అన్న లాస్ట్ క్లైమాక్స్ వేరే level, goose bumps fight. Allu Arjun Pushpa three వేరే లెవెల్లో ఉంటది, అందరు చూడొచ్చు, ఫ్యామిలీ వేరే లెవెల్ సినిమా మటుకు.
సో అందరు చూడొచ్చు అంటారు, ఫ్యామిలీ పిల్లలు అందరు.
ఎమోషనల్ ఎమోషనల్ కామెడీ కామెడీ పిచ్చ పిచ్చగా ఉంది సినిమా, వేరే లెవెల్ గా ఉంది సినిమా అయితే.
ఓకే ఓకే. సో మీరు మామూలుగా అల్లు అర్జున్ ఫ్యానా లేదా జనరల్ గా అందరి అందరిని ఇష్టపడే వాళ్ళ?
అందరిని ఇష్టపడేవాళ్ళు ప్రతి ఒక్క హీరోని బాగుంది.
సో అందుకే సో బాగుంది అంటారు. చూసారా?
చూసాం, సూపర్గా ఉంది.
ఎలా ఉందండి? సూపర్ ఉందా? మీకు నచ్చిందండి? పుష్ప వన్ కి టూ కి ఏంటి డిఫరెన్స్?
సెంటిమెంట్ బాగా నచ్చింది.
సెంటిమెంట్, పాటలు, డాన్సులు.
సెంటిమెంట్, డాన్స్ కానీ పాట కానీ యాక్షన్, అల్లు అర్జున్ యాక్షన్ సూపర్
దీని తర్వాత ఇంకో పాట వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఉంది. త్రీ అని వేస్తున్నారు, నచ్చింది, సూపర్ హిట్.
త్రీ ఉందా? సో మీకు నచ్చింది సినిమా అయితే? సినిమా ఎలా ఉంది? జస్ట్ బాగుందా?
బాగుంది, బాగుంది.
ఏం నచ్చింది? ఏం నచ్చింది?
ఫిలిం లైవ్ నచ్చిందా? శ్రీ శ్రీవల్లి యాక్టింగ్ బాగా శ్రీ
శ్రీలీల శ్రీలీల యాక్టింగ్ నచ్చింది. సో శ్రీలీల దీంట్లో జస్ట్ పాట అయినా యాక్టింగ్ కూడా ఉందా?
జస్ట్ ఐటమ్ సాంగ్ అంతే.
ఐటమ్స్. సో అది నచ్చింది మీకు, ఫైట్స్ అవన్నీ. మేడం ఇప్పుడు పుష్ప టూ నుంచి వస్తున్నారా? ఎలా ఉందండి?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఏం నచ్చింది మీకు? మీకు నచ్చిన ఒక ఆస్పెక్ట్ ఇది బాగుంది అని చెప్పి.
Yeah, the respect for girls.
Okay, so basically ఇది హిట్ అంటారా లేదా ఫట్ అంటారా? హిట్టే పక్క. మీరు అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు కదా, సో జనరల్ ఆడియన్స్ కానీ బాగుంది.
General.
Thanks. So movie ఇప్పుడు చూసి వస్తున్నారా?
అవును, సూపర్
ఎలా ఉందండి?
సూపర్ ఉంది, blockbuster, emotional, heavy emotional ఉంది.
బాగా నచ్చిందా? Blockbuster. Okay okay, second half బాగుందా?
super.
రండి ఇటు వచ్చేయండి.
థర్డ్ హాఫ్ కోసం అయితే ఫుల్ వెయిటింగ్ నేను.
ఓకే, థర్డ్ పార్ట్ కోసం. సో థర్డ్ పార్ట్ కూడా ఉంది అయితే.
Rampage Pushpa three the rampage ఉంటుంది.
okay, so ఏం నచ్చింది మీకు ఈ సినిమాలో మొత్తానికి? అల్లు అర్జున్ యాక్టింగ్, రష్మిక మందన్న యాక్టింగ్, ఫహద్ ఫాజిల్ విలనిజం?
దీని సార్ సార్ వాళ్ళిద్దరిది మూవీ మీద కాదు కానీ ఒక మూవీ లవర్ గా నేను ఆ మూవీలో ఉన్న ఎమోషన్ ని చూసి వచ్చాను నేను మూవీకి.
ఓకే ఓకే, సో పాటలు అన్నీ బాగున్నాయి. సో మొత్తానికి హిట్ అంటారు.
సాంగ్స్ అంతా బాగున్నాయి.
Okay, thank you thank you.
block buster hit sir అది.
So brother movie చూసారా? ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
నాకు పుష్ప ఆ, ఆ.
మీరు ఫస్ట్ పార్ట్ చూసారా? ఫస్ట్ పార్ట్ చూసున్నారు. సో దానికి దీనికి ఎలా ఉంది సో డిఫరెన్స్ ఏంటి?
ఇక్కడ చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి సార్.
ఓకే, సో ఫస్ట్ కన్నా సెకండ్ నచ్చిందా?
అది నా సెకండ్ చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఫహద్ ఫాజిల్ యాక్టింగ్?
లాస్ట్ లో నాకు నచ్చింది ఏంటంటే ఆ బాంబు పెట్టింది అస్సలు నచ్చలేదు నాకు.
ఓకే, మీకు ఫహద్ ఫాజిల్ అది మనకి లాస్ట్ లో పుష్ప వన్ లో ఆపేశారు కదా ఫహద్ ఫాజిల్ the and Allu Arjun rivalry, so అది ఎలా ఉంది మూవీలో?
um. అది మేము చాలా రోజులు వెయిట్ చేసాము, వస్తుంది వస్తుంది అనుకుంటే లాస్ట్ కి వచ్చింది.
సో నచ్చిందనమాట.
సూపర్ ఉంది మూవీ.